ఉండా. అందరు కొమ్మలు మూసేస్తా. వాళ్ళ ఆధార్ కార్డులు ఉన్నాయి కాబట్టి ఆ బిడ్డ కార్డు నుంచి మొత్తం ఖాళీ. ఓట్లు నాకే కావాలా, ఓట్లు వేయాలరా.
ఏదే? ప్రతి ఒక్కరు.
ఉండు. మా స్వామి వస్తారు పాటలు పాట మనం చంపేసి రోజు మనం నా చంపడు.
స్వామిని చంపేశాడంట.
మొత్తం పొల్ల, మొత్తం పొల్ల.
తప్పు చెప్పలే, చెప్పకుండా.
అందుకే కదా తగిలిందాడా?
బా. ముళ్ళ బాబా. బాబాకురా, బాబాకురా. ఎన్నాడా? ఎవరు ఉన్నాయా?
ఏయ్, అది కాదు.
డాడీ, నేను కాలేజీ పోతుంటే ఈ పూలోడు
గాడి కదా నీ యొక్క డాడీ.
ఉండు తల్లి, ఉండు, ఉండు. ఇంకా 4 రోజులే, వాడు ఆధార్ కార్డు చింపేద్దాం.
చింపి.
ఎందుకంటావా? ఇప్పుడు ఓట్ల ఎలక్షన్ జరుగుతుంది.
అవునా?
ఏయ్!
డాడీ, చచ్చినోళ్ళు కదా పూలు వేసేది, నేసుకున్నాడా?
ఆధార్ కార్డు.
వాడు చచ్చినా చచ్చిపోయినా ఒకటే.
ఒకటే. వాడు ఆధార్ కార్డు నాలుగో రోజు
పని చేయండి. చింపుంటుంది. మీరు నాయనకు గంట నువ్వు వెంట పని చేసుకో.
మొత్తం వచ్చారు. వాళ్ళందరికి బెట్లు యాం పెట్టిన తల కింద దిండు.
పెట్టావు?
ఒక్క రావాలి కథ.
అవునా?
హలో.
ఓ!
ఎట్టున్నా చిన్న పాప?
భలే ఉందయ్యా.
సూపర్గా ఉంది.
మే, కాళ్ళు ఉన్నాయి ఇక్కడ. గుద్దేస్తుంది.
ఏ మీద నన్ను తొక్కుతుందా? నన్ను పాపం వచ్చేసి నన్ను కొట్టలేక దాన్ని కొట్టేస్తున్నాడు.
యో!
మా సారు.
మేము చెప్తాం.
నాకు కూడా వచ్చు, లెక్కలు వచ్చు.
మేము చెప్తాం. Who, tea, tea, tea.
అది వాడికి తెలుసు.
లే, లే.
యో, అవునా? నాకు లెక్కలు వచ్చు. నేను చెప్పేస్తా. రే తమ్ముడు, నేను చెప్పేస్తా.
యారు చెప్తారు నువ్వా?
ఆ?
చదువు మాకు వచ్చు.
అవును.
తీ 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 లేయ్ లేయ్.
యాంది ఎట్టంటే మాట్లాడతాడా?
కాదు ఒరే.
ఓ.
ఓ.
మా అమ్మ పెద్ద హాస్టల్కి వెయ్యాలంటుంది నన్ను.
ఆ. ఏమన్నా?
నన్ను.
పెద్ద హాస్పిటల్ కా?
మీరే ఇన్ని జబ్బు లేదురా.
హాస్టల్కే.
ఆటలకా?
ఏయ్! పెద్ద హాస్పిటల్ కదరా, పెద్ద హాస్పిటల్కి.
ఆ. తో నా తమ్ముడిని కూడా వేస్తుండా.
ఏం హాస్పిటల్ చెప్పు.
Apollo hospital.
నేను ఆనేడు పోయా. అప్పుడు అప్పుడే పోయా.
నెల్లూరులో ఒక గుంట తక్కువ అంటరా.
పక్కరా వస్తుంది.
ఒకటే పని.
ఓ కిడ్నీ తీసేయాల వాళ్ళకి.
కాదురా, గురుకుల హాస్టల్లో చదివిద్దాం అనుకోండా.
ఆ. ఆ, ఈయన కూడా చదివిస్తా.
ఎక్కడ?
ఓ నన్ను ముందు హీరో పక్కన.
నారాయణ హాస్పిటల్ గూడూరు.
గిడ్డు అసలు దాని
దాన్ని తాగి నారాయణ హాస్పిటల్ వేస్తా, నరాలు మొత్తం తీసేసి బోడోడు నెల్లూరు.
సరే, ఒక పని చేయి.
ఆ.
వాళ్ళ నాయన సన్న గిడ్డు తీసేస్తారు.
ఈయన
ఏయ్, ఎక్కడికి ఇష్టమంటావు?
చెన్నైకి.
చేస్తారు. మా వాన వస్తుంది మా ఇంట్లో.
మో ఎల్లకూడదా, కమ్మలు ఇచ్చేసా.
డాడీ, మా అక్కకి పెళ్లి ఎప్పుడు చేస్తావు?
ఓ. ఆ.
మనసంతా మనసాయనే.
పెట్టి 3 ఎకరాలు కొన్నాం.
పజ్జయ్.
రే సమానం.
సరే కానీ.
ఆ? ఏయ్, గాలి వస్తుంది దగ్గరికి. ఇప్పుడు ఏ పంట పెట్టుకుందావా?
మనమా?
ఆ.
ఒరే పైరు పెడతామరా.
అదరా, అట్ట కాదు కానీ నీకు కింద పంట కావాలా, పై పంట కావాలా?
నాకు పై పంట కావాలి.
అట్టది శనగ పెట్టుకుందాం.
దాని నీళ్ళు వస్తాయి కాబట్టి.
శనగ పెట్టేసుకుందాం. ఒరే నాది ఆంధ్ర కింద నిమ్మట్లో ఉండే కాయలు నాయి.
కాయలు.
నీకు మొత్తం కాళ్ళు ఆకు మొత్తం నీకేరా.
అది అట్లా.
అయితే రే నువ్వు అమాయకుడు, ఒక శివుడిది సుమను.
అటు భార్య.
ఆ పారేస్తలే సుమను.
మరి దాన్ని మ్యాచ్ చూడు తీసుకున్నా.
ఆ కానీ చీదు ఆ నోరు తిరుగు తినేదా. అయ్యో ఏ లవడయ్యా రైటా.
ఓయ్ రమణయ్య.
ఆ లవడయ్యా రే తో ఇప్పుడు ఒప్పందం రా.
లోడా.
ఆ ఇందా పై పంట కోరుకున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్తా, కింద పంట కావాలా పై పంట కావాలా?
నా కింద పంట కావాలి.
పైరు పెట్టుకుందాం రా. నాది ఆంధ్ర ఊటి కిందలే.
మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి మేము. నువ్వు ఆయన మధ్యలో
ఈడత్తా వచ్చేస్తుంటాడు.
ఇచ్చిన తోడు లోడ.
లే రౌండ్ లేరా?
రాని అది నువ్వే
రే తమ్ముడా, మనిద్దరం చెరు సమానం,
ఊరుకుంటా
చేస్తాము.
చెరు సమానం. పాసిపెట్టి యూరియా అది ఇది పెడతాం పెడతాం కొట్టేస్తాం కదా. రే పెట్టుబడి బాగా పెట్టాలి నువ్వు అంటే కింద పంట కదా నీకా, బాగా రావాలి గడ్డి నీకు.
చిన్న కింద ముందు ఒరే ఇప్పుడు రేటు పెరిగిన రేటు తీరేకా ఇప్పుడు రేటు పెరిగిపోయింది.
పెరిగిపోయినాయి దో పెద్ద మిషన్ తాగకూడదు పైరు కోసేదానికి.
చిన్న తెచ్చుకున్నారు నాయన.
చిన్ని తెచ్చుకొని తుక్కు తుక్కు కొట్టాలి గడ్డి అంటే నీకు కలిసి రావద్దా?
అవునే
నా ఒడ్లు ఎట్టు వస్తాయి నాకు.
చూడు గొడ్లు దాకుదేనా గిడ్డి నాకు అసలు బరుగులు లేవురా.
రా రబయ్య, మనం ఇద్దరం కలిసి ఒక బరుగును కొనుక్కుందాం. ఎన్ని లక్షలలో కొనుక్కుందామా?
ఒరే బాకి ఎంత 20 లక్షలు చాలురా.
కొనుక్కునేద్దామా? దో నీకు తలకాయ కావాలి, తోక కావాలా?
ఒరే నా తలకాయ ఎవరమ్మా?
యో పెద్ద మనిషి నువ్వు.
ఉండాలి ఉండాలి.
ఏ నీ అమ్మ నీ అక్క.
ఒరే ఇప్పుడు వాడు ఈ పలికిపోతుంది.
ఆహా, మొన్న బస్ స్టాండ్ కాడ పండిరు ఆ చెప్పినారు, మా కొడుకు వస్తున్నాడికి ఇదే ఊరు మర్చిపోయినా.
ఏమని చెప్పారు?
ఇదా జమ్ము జమ్ము కొంగ.
జమ్ము జమ్మ కాదురా.
జంబకేశ్వరం.
ఆ పొరంలోకి వచ్చేస్తున్నావు. దో యో పెద్ద నువ్వే తీర్పు చేయి. దో తలకాయన తర్వాత ఏమైందంటే నున్న సెల్ల తవుడు, శనగపిండి, పచ్చిగడ్డి మొత్తం నీకేరో.
చూడు మొత్తం నేను మేపేదన్నా
అన్ని నువ్వు తెచ్చుకోవాలా?
కొమ్ములు కూడా నీయే,
కొమ్ము నాయలేరా
తలకాయ కాడి నుంచి చెవులు కూడా నీకే.
నాకే.
నా గాంధీ ఏడు నుంచి పట్టే కదా
ఒరే పో నాకు నాయన పిండుకుంది నాకు రా
నాంతే నానిది కదా. యో పెద్దయినా ఈడిదే న్యాయం.
చెప్పు.
నా తమ్ముడు అమాయకుడు, నాకు ఈ సందే కదా.
సర్లే పానీలే.
నా యాంద పాలు పేడ, ఈడికి మాత్రం తలకాయ కొమ్ములున్నా ఈడికే.
అంతే.
పాలు వరకు నీ
అమాయకుడు
అమాయకుడు రా, నోట్లో ఏలు పెట్టి
నాయన.
రే ఇప్పుడు ఏమడిగినా
అప్పటికే పాలు అన్ని నాయి అప్పటికే నున్న పుట్టిన మేపుతున్నా కదా.
నీయరా, నువ్వే కదా కోరుకు.
అప్పుడు పాలు ఇటు తెంగేదానికి ఏమా?
నాదే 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 రా. యో రమణయ్య,
ఓయ్
ఒరే నా మీద చినుకు పడుతుంది.
నా తమ్ముడు తో మా ఇద్దరం కుక్క తల్లి పెట్టలేమే.
కుక్క పెట్టలేదు. దానికి ఎంత పుట్టుంటుందా? మన గట్టి పడిపోతే
యో రమణయ్య, తో
గబరా.
దానికి ఉన్న ఎటర్ పుట్టేది మనమా?
మా ఇద్దరము ఒక తల్లి పెట్టలేమే.
ఒక్క తల్లి బిడ్డలా?
అవును, నేను పెద్దవాడిని
ఎవరు పెద్దోడు ఎవరు చిన్నోడా?
కాదు.
అయితే నా తమ్ముడు బాగుపడిచేదాన్ని నేనుండా.
ఉండవు, రెడీగా ఉండవు.
మేము ఇద్దరం కలిసి ఒక 15 కోట్లు పెట్టి ఒక మిద్దెను కొంటుండా.
నీ
అయితే
కొంచెం.
ఇద్దరు నచ్చే కదా.
కదా ఆయన, మా అన్న ఆయన.
ఇదో, ఆ పగిరి గోడమ్మడి ఒక చిన్న గుడిచేస్తుండ.
ఏం గుడిసె అది?
చిన్న తాటాకుల గుడిసి.
ఏ తాటాకు గుడిసె? తాటాకు గుడిసా?
ఆ వేసిన. ఈడు కోరుకోమంటే మిద్దిని కోరుకోవటం లేడు. వాడు అంతసేపటిన గుడిసినే కోరుకుంటున్నాడు.
యారా చిన్నడా, చిన్నడా, చిన్నడా?
నాకు ఆ తాటాకు గుడిసే కావాలి నాకు.
ఒకటే. ఇదో, ఈడు మాట నన్ను నమ్ముతా. దాంట్లో ఇండ్ల కరెంటు బిల్లు మొత్తం ఈడి నెత్తినే.
కరెంటు బిల్లు. నీ నెత్తినే.
అంటే గోడమిడి వేసుకోవాలి గుడిసె, ఈడికే కరెంటు బిల్లు.
అవునే, అవునే, అవునే. అప్పుడు గుడిసోడికి కరెంటు బిల్లు నేను కట్టాలా?
నువ్వు కట్టుకోరా, నాది ఆంది నెల కొంచెం బాడుగులు తీసుకుపోతుంటా.
అది చూడు.
బిల్డింగ్ నీదే, గుడిసె నీదే, బాడుగుల వరకు పిల్లోడు అంట.
అంతే, నెల కొంచెం పాత.
కరెంటు బిల్లులు నీయే.
మొత్తం నాయే.
కుళాయి బిల్లులు నీయే.
సార్, నాకు వద్దురా గుడిసె, నాకు మిద్ది కావాలా.
ఆ?
మిద్ది నీదా?
అబ్బా, నేను ఒప్పుకోను.
ఏయ్, మిద్ది నీది.
ఇప్పుడు మధ్య పెట్టాడా? ఏ, రామన్న స్వామి, అందరూ, అందరూ రాండి.
ఒరే, ఒరే, ఒరే.
ఎవరు?
యో, ఒరే, ఒరే, స్వామి, ఒరే. ఒరే, చిన్నోడా.
నేను ఒప్పుకోను.
ఒరే, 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 ఒరే.
నేను ఒప్పుకోను అసలు, అది చంపుకోను. ఏయ్. అబ్బా, నేను ఒప్పుకోను. నువ్వు వచ్చినా?
ఓ, పెద్ద రాజా. నా తమ్ముడు కింద పడుతున్నాడు. నువ్వు ఆ పక్కుండు.
ఏముంది?
దో, వాడుండ్లా, వాడు గుడిసుందంట.
నా సంగతి ఒప్పుకోను. ఏయ్! తాగేసాను గబగబన.
ఏయ్, అబ్బాయి.
వాడు తాగి నా భార్య తీసుకొస్తాను నీ మీదకి ఎవరానికి.
ఆ?
బాగా తినరా, కబడ్డీ బాల్.
మా ఊరి పెద్ద మనిషి.
ఒరే, ఇండ్రా, ఇండ్రా. యాదో బాగా ఇండ్రా. ఒరే,
యో, ఇట్లా.
ఒరే, చెప్పు.
నా నా ఆస్తి ఇది తెగిపోయిందా?
ఏయ్,
ఒరే, యాస్తి కాదురా. నీ యాస్తి అక్కడే ఉన్నది. ఇల్లు నీదే, బిల్డింగ్ నీదే, గుడిసె.
మళ్ళీ ఆయన కరెంటు బిల్లు.